ఈరోజు మనం నీరుకుళ్ళ ఆత్మకూరు మండలం పరమేష్ రైతు పత్తి సాగు చేయుట జరిగింది. అందులో అప్సా ఎయిట్ వాడడం జరిగింది. అప్సా ఎయిట్ ఫలితం ఎలా ఉందో ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే పరమేష్ గారు,
నమస్తే అండి సార్.
మీరు అప్సా వాడడం జరిగింది కదా, అది మొక్క ఎలా ఉంది, ఎట్లున్నది ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
అయితే ఆ, ఈ సంవత్సరమే మాకు ఉమ్, ఓకే. అయితే అప్సైడ్ మందు అనేది మాకు ఇంతవరకు తెలియదు మా నీరుకుల్ల గ్రామంలో.
ఉమ్.
అయితే ఎందుకంటే సరే ఈ సాగర్ అనే సార్ వచ్చి మాకు ఈ మందు వాడండి, మీకు మంచి ఫలితం అవుతుంది, పెరుగుదల కానీ మంచి గ్రోతింగ్ వస్తుంది, పత్తి మంచి పచ్చదనం ఉంటుంది, ఒక ఐదు ఎకరాలు కొట్టుకోవచ్చు అని ఒక లీటరు నువ్వు కొట్టుకొని ఒకసారి ఫస్ట్ చూడు అంటే సరే అని నేను ధైర్యం చేసి కొన్నా.
ఉమ్.
కొని ఆ మందు కొట్టిన కాంచెల్లి నాకు అసలు ఇప్పుడు పోయిన సం- అప్పుడు నేను దాదాపు ఇప్పుడు ఒక పది సంవత్సరాలు అవుతుంది పత్తి సాగు చేయబట్టి.
ఉమ్.
కానీ నాకు అప్పటి నుంచి వెళ్ళి ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మందు కొట్టినాక మంచి ఫలితం అనిపిస్తుంది. ఎందుకంటే చెట్టు కూడా మంచి ఓ దాదాపు ఇప్పుడు ఓ దాదాపు డెబ్బై ఎనభై కాయ క్రాప్ ఉన్నది. మళ్ళీ అట్లనే మళ్ళీ చెట్టు కూడా ఇంకేం ఇట్లా ఎరుపు రాకుండా ఏం మళ్ళీ అది గ్రోతింగ్లో మంచిగా ఇంకా బోల్స్ ఉన్నది.
ఉమ్.
సరే ఇప్పటికి మేము పత్తి ఏరుతున్నాం.
ఉమ్.
సరే అప్పటికి ఇప్పటికి అప్పటి పోయిన సంవత్సరానికి ఇప్పటికి మంచిగా అనిపిస్తుంది. ఈ మందు వాడినట్లు అంటే మాత్రం ప్రతి ఒక్క రైతుకు మంచి సంతోషం కలుగుతుంది. ఈ మందు పక్కా వాడదామని మళ్ళీ ఇంకొక లీటర్ తీసుకొని ఇంకో రెండు లీటర్లు తీసుకొని పొలాన్ని కూడా వాడదాం అనుకుంటున్నా. మళ్ళీ ఇంకొక లీటర్ తీసుకుంటే కథ పత్తికి అవుతుంది, ఇంకో రెండు లీటర్లు తీసుకుందాం అనుకుంటాను.
ఉమ్.
ఇది మాత్రం మాకు మంచిగా అనిపిస్తుంది.
అది వాడ ముందుకు ఎట్లున్నది, వాడినాక ఎట్లున్నది?
ఇప్పుడు ఇక స- పోయిన సంవత్సరం ఇట్లా లేకపోయా. అయితే వీళ్ళు ఫస్ట్ మీరు వాడండి, వాడిన తర్వాత మీకే తెలుస్తుంది అంటే అయినా మంచిదని తీసుకొని కొట్టినా, రెండు సార్లు కొట్టినా నాకు ఇప్పటికి మాత్రం చేను అదే రకంగా ఉన్నది. ఇప్పటి వరకు ఏం మాత్రం ఇంత దానికి తెగుళ్ళు కానీ ఏం కానీ రాలే. చేను మాత్రం మంచిగానే ఉన్నది. నాకు ఇది వాడుకోవాలి.
మొక్క ఆరోగ్యంగా ఉందా?
ఆ మొక్క ఆరోగ్యం పెరుగుదల అసలు ఒక దాదాపు ఒక నెల రోజుల చేను మాత్రం మాకు మంచిగా అనిపించింది. అప్పటికిప్పటికి అదే పొజిషన్ లేదు సార్.
ఉమ్. ఇది అందరు అందరు రైతులు వాడుకోవచ్చా?
ఓకేనండి. వాడుకో పక్క ఇది ప- వాడుకుంటే మాత్రం మంచిది. మేము కూడా పక్క పంట చేనులో కూడా చెప్తాను, మీరు ఏం వాడుతున్నాం అంటే ఇదే మందు పేరు చెప్తాను. చెప్తే కదా వాళ్ళు కూడా అయ్యో మేము తెచ్చుకుందాం అనుకుంటాను. అయితే ఇది ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం మొక్క పెట్టినాక ఒక నెల రోజుల నుంచి వెళ్ళి కొట్టుకుంటే మాత్రం రెండు సార్లు మ- మ- మనం ఒక మూడు సార్లు నాలుగు సార్లు వాడుకున్నా కానీ తప్పేం లేదండి.
ఈ అప్సా ఎయిట్ మీకు ఎవరి వల్ల తెలుసు?
పక్క ఈ అప్సైడ్ అయిన మందు సాగర్ అంటేనే ఆయన ఇక్కడ తీసుకొని ఆ సాగర్ అంటే సార్ మీరు కొట్టుకోండి అని చెప్పి అంటేనే సరే రెండు మూడు సార్లు అడిగితే సరే మాకు తెలియదు కదా మన మందు మాకు మేము ఎప్పుడు వాడలే కదా అంటే ఇది వాడు ఒకసారి వాడినాక నీకే తెలుస్తుంది అని చెప్తే సరే అని చెప్పి ఒకసారి మా ఊరు నీరుకుళ్ళకి వచ్చి వీళ్ళు ఒకసారి రైతులందరూ కూకుండా పెట్టి చెప్ చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత సరే వాడదామని మేము ధైర్యం చేసి ఒక పది మంది రైతులు తీసుకున్నాం. ఈ మందు వాడిన మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఓకే ఓకే.
ఓకే, thank you అండి.